రోజు మిర్చి జెండా పాట చైర్మన్ ఛాంబర్ దగ్గర నిర్వహించబడును. హనుమాన్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. చైర్మన్ ఛాంబర్ ఎదురుగా నిర్వహించబడును. శ్రీ హనుమాన్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
39.
125 రూపాయలు. 130, 130, 130, 130. 13,000 రూపాయలు. 13,000 రూపాయలు. ఒకరు ఒక్కందా, ఒక్కందా, ఒక్కందా. 200, 300, 300, 300, 400, 500, 500, 500. 130, 130 రూపాయలు. 13,500 రూపాయలు. 50 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు. 36, 37, 37, 37, 37. పెడదా నేను రేటు. 37, 37, 37. 137 రూపాయలు. 13,700 రూపాయలు. 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు. 13,700 రూపాయలు, 13,700 రూపాయలు. రవి, 13,700 రూపాయలు. ఏ గోడ పోనా తీన్ తీన్ బార్.
జెండా పాట ధర 13,700 రూపాయలు. ఈరోజు మిర్చి జెండా పాట ధర 13,700 రూపాయలు.